టీడీపీని గ్రౌండ్ లెవెల్లో మరింత బలోపేతం చేసే దిశగా కీలక నిర్ణయాలు తీసుకోబోతోంది. దీనికి సంబంధించి Chandrababu నాయుడు గారు పక్కా ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నారు. పదవులు ఇచ్చే విషయంలో చాలా క్లారిటీతో ఉన్నారట. ఎవరికి పదవులు ఇవ్వాలి ఏంటి అనేది, ఎందుకంటే పార్టీ నిర్మాణం నుంచి ప్రభుత్వం ఇప్పుడు ఏర్పాటయ్యే వరకు ఇప్పుడు వరకు పనిచేస్తున్న వాళ్ళల్లో వాళ్ళ పనితీరుకు ప్రతి స్థాయిలో కూడా శక్తివంతమైన నాయకత్వాన్ని తీసుకొచ్చే ప్రయత్నం అయితే జరుగుతుంది. ముఖ్యంగా యువతకు ఎక్కువ అవకాశాలు ఇవ్వాలి అనేది తాజాగా Chandrababu నాయుడు గారు తేల్చి చెప్పారట. తిరిగి గ్రామీణ స్థాయి పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చెయ్యాలి అంటే ఇది ఖచ్చితంగా ఈ నిర్ణయం ఉండాలి. పదవుల కేటాయింపులో బలహీనతలకు తావు లేకుండా బలమైన నాయకత్వానికి ప్రాధాన్యత ఇవ్వాలి అనేది సీనియర్లకి సూచించారట. ఎవరైనా పార్టీ గీత దాటితే అంగీకరించేది లేదు అనేది కూడా స్పష్టంగా చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారట. తాజాగా పార్టీ సీనియర్లతో జరిగిన సమావేశంలో Chandrababu నాయుడు గారు తీసుకోబోయే నిర్ణయాల మీద కొన్ని మార్గదర్శకాలు అయితే ఇచ్చారు. పార్లమెంటరీ కమిటీల నియామకాల్లో పారదర్శకత ఉండాలి, కొత్త రక్తానికి అవకాశం కల్పించేలా సూచనలు చేశారు. ఇప్పటికే ఇతర పదవులు చేపట్టిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మరలా అవకాశం ఇవ్వకుండా కొత్త వారిని ప్రోత్సహించాలి అనేది కీలకమైన ఆదేశం. అంటే ఆల్రెడీ పదవులు అనుభవించిన వాళ్ళకి మళ్ళీ కాకుండా కొత్త రక్తం యువతకి ఇమ్మంటున్నారు పదవులు. ప్రతి ఒక్కరు కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. పార్టీ ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతినేలా ఎవరు ప్రవర్తించకూడదు. ఇది తాజాగా బాబు గారు సీనియర్లకి తో ఏర్పాటు చేసిన సమావేశంలో చేసిన సూచన అంట. తప్పులు చేసిన వారికి రెండోసారి అవకాశం కూడా ఉండదని స్పష్టం చేశారట. అంతేకాదు పార్టీ బలోపేతం దృష్ట్యా మరిన్ని కఠిన నిర్ణయాలు కూడా తీసుకుంటాము అని కూడా హింట్ ఇచ్చారు. అంటే ఎవరిని ఉపేక్షించేది లేదు అనేది మరొకసారి సీనియర్లకి బల్లగుద్ది చాలా స్ట్రాంగ్గా చాలా గట్టిగా చెప్పారు.